రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పంట పొలాల కార్యక్రమంలో ముందుగా వినండి, ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ముందుగా మన తెలంగాణలో ఎక్కువ భాగం సాగయ్యేది వరి పంట. ప్రస్తుతం వరి పంట ఎక్కువ శాతం పిలకలు తొడిగే దశలో ఉంది. ఈ దశలో సరైన ఎరువుల యాజమాన్యం మరియు తగిన సస్యరక్ష చర్యలు చేపట్టినట్లయితే వరిలో మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ సమయంలో వరిలో కలుపు నివారణ కూడా చాలా అవసరం. ఆశించిన దిగుబడులు పొందాలంటే మంచి రకముతో పాటుగా ఈ దశలో పాటించే యాజమాన్య పద్ధతులు కూడా చాలా ముఖ్యం. పంట బాగా దుబ్బు చేసే దశలో ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల యూరియా మరియు అంకురం తొడిగే దశలో ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల యూరియా బురద పదంలో వెదజల్లి రెండు నుంచి మూడు రోజుల తర్వాత పలుచగా నీరు పెట్టాలి. అంకురం ఏర్పడే దశలో పద్నాలుగు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎకరానికి వేయాలి. పొలంలో ఊదా, ఒడిపిలి వంటి కలుపు మొక్కలు ఉన్నట్లయితే నాటిన పదిహేను నుంచి ఇరవై రోజులకి సహెలోపాప్ పీ బ్యూటైల్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా బిస్ పైరిబాక్ సోడియం జీరో పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా ఫినాక్సీప్రాప్ ఇథైల్ ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు తొమ్మిది పాయింట్ మూడు శాతం లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇవి ఇసుకలో కలిపి చల్లరాదు. కొన్ని రకాల వెడల్పాకు మొక్కలు తుంగ ఉన్నట్లయితే ఎకరానికి పెనాక్సులం రెండు పాయింట్ ఆరు ఏడు శాతం నాలుగు వందల మిల్లీలీటర్లు పిచికారీ చేయాలి. కలుపు మందును పిచికారీ చేసేటప్పుడు ఎకరము మోతాదుకు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఆలస్యంగా నాట్లు వేసిన ప్రాంతాల్లో ఉల్లికోడు అధికంగా ఆశిస్తుంది. కావున పొలంలో ఐదు శాతం ఉల్లిగొట్టాలు లేదా దుబ్బుకి ఒక కోడు సోకిన పిలక గమనించినట్లయితే కార్బోఫ్యూరాన్ త్రీ జీ పది కిలోలు లేదా పిప్రోనిల్ జీరో పాయింట్ మూడు జీ గుళికలు ఎనిమిది కిలోలు ఎకరానికి చల్లుకోవాలి. రైతులు క్రమం తప్పకుండా పొలంలో కలియ తిరుగుతూ నీటిని, పురుగులు మరియు తెగుళ్ల ఉధృతిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సస్యరక్షణకు అనవసరంగా ఖర్చు చేయకుండా నిపుణుల సలహాల మేరకు మాత్రమే పురుగులు లేదా తెగుళ్ల మందులు వాడాలి.
ఈ నెల నుంచి వరి పంటను సుడిదోమ ఆశించే అవకాశం ఉంటుంది. పిలక దశలో దుబ్బుకి పది నుంచి పదిహేను దోమలు ఉన్నట్లయితే, అంకురం నుండి ఈనిక దశలో దుబ్బుకి ఇరవై నుంచి ఇరవై ఐదు దోమలు ఉన్నట్లయితే తొలి దశలో ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. దోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే డైనోటెఫ్యూరాన్ జీరో పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్కల మొదలపై పడేటట్లు పిచికారీ చేయాలి. కాండం తొలిచే పురుగు, మొగి పురుగు నివారణకు మనం దాన్ని చదరపు మీటర్కి ఒక తల్లి పురుగు లేదా గుడ్ల సముదాయం లేదా పది శాతం చనిపోయిన మొవ్వులు గమనించినట్లయితే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఇందుకోసం పిలక లేదా దుబ్బు చేసే దశలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికల్ని ఎకరానికి పది కిలోల చొప్పున లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అగ్గి తెగులు ఆశించినట్లయితే అగ్గి తెగులు మచ్చలు తొలి దశలోనే గుర్తించి ట్రైసైక్లోజోల్ జీరో పాయింట్ ఆరు గ్రాములు లేదా కాసుగా మైసిన్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పొలంలో గట్ల వెంబడి ఉన్న మొక్కల్లో పది శాతం పిలకల్లో పాము పొడ తెగులు గమనించినట్లయితే హెగ్జాకోనాజోల్ రెండు మిల్లీలీటర్లు లేదా ప్రొపికోనాజోల్ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం మంచిది. ఈ మాసంలో మనకి వర్షాలు ఎక్కువగా కురిసినట్టయితే బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించే అవకాశం ఉంటుంది. తెగులు ఐదు శాతం కంటే ఎక్కువగా కనిపిస్తే నత్రజని ఎరువులను వేయడం తాత్కాలికంగా ఆపివేయాలి. తెగులు ఆశించిన పొలం నుండి నీటిని ఒకటి రెండు సార్లు పూర్తిగా బయటికి పంపాలి. తెగులు వ్యాప్తిని అరికట్టుటకు అగ్రిమైసిన్ జీరో పాయింట్ నాలుగు గ్రాములు ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి. ఇవి వరి పంటలో ముఖ్యంగా మనం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు. మరొక పంట మొక్కజొన్న పంట చూసుకుంటున్నట్టయితే మనం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఏమనగా, ప్రస్తుతం మనకి మొన్నటి వరకు వర్షాలు అధికంగా కురిశాయి. దానివల్ల నీరు నిలిచి మొక్కజొన్న పంట దెబ్బతినే అవకాశం ఉంటుంది. కావున ముందుగా అధిక నీరు ఉన్న పొలాల్లో మురుగునీటి కాలువలు ఏర్పాటు చేసుకొని నీటిని బయటకు పంపించివేయాలి. అలాగే వర్షాలు ఆగిన తర్వాత ఎకరానికి ముప్పై నుంచి నలభై కిలోల యూరియా మరియు ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను పైపాటుగా వేయాలి. ఆకుమచ్చ మరియు ఆకుమాడు తెగుళ్ళు ఆశించినచో మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లేదా ప్రొపికోనాజోల్ ఒక మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుతం మనకి మొక్కజొన్నలో కత్తెర పురుగు ఒకవేళ ఉధృతి ఉన్నట్లయితే దాని నివారణకు క్లోరాంట్రానిలిప్రోల్ జీరో పాయింట్ నాలుగు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి మొక్క సుడిలో పడినట్లు పిచికారీ చేయాలి. సోయా చిక్కుడు చూసుకుంటున్నట్టయితే ప్రస్తుతం కాయ ఏర్పడే దశ నుంచి గింజ అభివృద్ధి చెందే దశలో ఉంటుంది.
సోయా పంటను ఆశించే తెగుళ్లలో ఎక్కువగా పూత దశ నుండి ఆశించడం జరుగుతుంది. దీంట్లో అంత్రక్నోస్ ఆకుమచ్చ మరియు కాయకుళ్ళు తెగులు, మసిబొగ్గు తెగులు మరియు పల్లాకు తెగులు ఇట్లాంటివి ఆశించడం జరుగుతుంది. వీటితో పాటు కాండమీగ మరియు కాండం తొలుచు పురుగుల ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు పల్లాకు తెగులు సమస్య పెరగడం జరుగుతుంది. ఈ తెగులు తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. కావున తెల్లదోమ నివారణకు జీరో పాయింట్ మూడు గ్రాముల ఎసిటామిప్రిడ్ ఇరవై శాతం లేదా రెండు మిల్లీలీటర్ల పిప్రోనిల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలను. అలాగే సున్నిత దశలైన పూత మరియు గింజ నిండే దశల్లో నీటి తడులను ఇచ్చి అధిక దిగుబడులు పొందవచ్చు. మరొక ముఖ్యమైన పంట పత్తి. నేలలో అధిక తేమ లేదా బెట్ట పరిస్థితుల్లో పత్తి పంటలో పూత మరియు కాత రాలడం జరుగుతుంది. లేదా ఎక్కువ మోతాదులో యూరియా వాడినా లేదా తక్కువ పొటాషియం వాడినా లేదా భూమిలో బోరాన్ తక్కువగా ఉన్న పూత మరియు కాత రాలే అవకాశం ఉంటుంది. పత్తిలో పూత కాత పిందె రాలటం ఎక్కువగా ఉంటే ఐదు లీటర్ల నీటికి ఒక మిల్లీలీటర్ ప్లానోఫిక్స్ కలుపుకొని పిచికారీ చేయాలి. యూరియా మరియు పొటాష్ ఎరువును పత్తి పంట ఎనభై నుంచి తొంభై రోజుల దశ వరకే వాడాలి. విత్తిన ఎనభై నుంచి తొంభై రోజుల తర్వాత నుండి ఎరువులు వేయడం ఆపివేయాలి. పత్తి మొక్క ఎదుగుదల తక్కువగా ఉన్నట్లయితే పైపాటుగా లీటరు నీటికి పది గ్రాముల చొప్పున మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదు లేదా త్రిపుల్ నైన్టీన్ ఫాలీఫీడ్ లేదా యూరియాను పురుగు లేదా తెగులు మందులను పిచికారీ చేసుకునేటప్పుడు కలుపుకొని పైపాటుగా వాడుకోవచ్చు. పత్తిలో పెనుబంక, పచ్చదోమ మరియు తామర పురుగులు ఆశించే అవకాశం ఉంది కాబట్టి వీటి నివారణకై ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా ఎసిటామిప్రిడ్ జీరో పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తామర పురుగు నివారణకు పిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు లేదా థయోమితాక్సామ్ జీరో పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. గులాబీ రంగు పురుగు నివారణకై పంట పూత దశ నుండే లింగాకర్షక బుట్టలు ఎకరానికి నాలుగు నుండి ఎనిమిది వరకు పెట్టుకోవాలి. అలాగే గుడ్డి పూలను ఏరివేయాలి. పురుగు తాకిడిని బట్టి మొదటగా ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీలీటర్లు మరియు వేప నూనె ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ప్రత్తి పంటలో కనిపించే వివిధ ఆకుమచ్చల నివారణకై లీటరు నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాంకోజెబ్ లేదా ఒక గ్రామ్ కార్బండిజం లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని ఒకటి లేదా రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఆకుమచ్చలను నివారించవచ్చు.
అలాగే నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో సెప్టెంబర్ నెలలో కందిని సాగు చేసుకునే అవకాశం ఉంది. తొలకరిలో వేసిన కంది పైరులో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల వల్ల ఇనుపధాతు లోపం కనిపించవచ్చు. ఆకులు పసుపు రంగులోకి మారి ఈనెలు మాత్రం ఆకుపచ్చగా ఉంటాయి. కొన్నిసార్లు ఆకులు మొత్తం తెల్లగా మారి ఎండిపోతాయి. ఈ లోప నివారణకు ఫెర్రస్ సల్ఫేట్ రెండు గ్రాములు లీటరు నీటికి కలిపి పైరుపై వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. అలాగే అధిక వర్షాలకు పైటోప్తెరా ఎండు తెగులు ఆశించే అవకాశం ఉంది కాబట్టి ఈ తెగులు సోకిన మొక్కలను పూర్తిగా కానీ మొక్కల్లో కొంత భాగం కానీ వాడి ఎండిపోతాయి. తెగులు వ్యాపించకుండా ఉండడానికి మెటలాక్సిల్ రెండు గ్రాములు లేదా కాపరాక్సీ క్లోరైడ్ మూడు గ్రాములు లీటరు నీటికి కలిపి తెగులు సోకిన మొక్కల చుట్టూ తడిచేలా పోయాలి. యాజమాన్య పద్ధతులు పాటిస్తూ రైతులు మంచి దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. ఇక సెప్టెంబర్ పదిహేను మరియు పదిహేడవ తారీఖుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వానాకాల పంటల్లో సస్యరక్షణ చర్యలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. ముందుగా గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో వేసినటువంటి పలు వానాకాలం పంటలలో వివిధ రకాలటువంటి చీడపీడలు ఆశించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొద్ది చోట్ల అధిక నీరు నిలవడం వల్ల, అలాగే ముంపు ప్రాంతానికి గురి అయినటువంటి పంటలకు గాను రకరకాలుగా పంట నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగా మురుగునీరు పంట పొలాల నుండి బయటకు తీసివేసుకోవాలి. అలాగే పంటలపై ఏదైనా ఇసుక లేదంటే బురద లాంటిది ఒకవేళ ఉన్నట్లయితే వాటిని నీటి పిచికారి లేదా తగిన వర్షపాతం నమోదైనచో తద్వారా కొంతవరకు రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంత మనకి పంట ఇమీడియట్గా అంటే త్వరితగతన మనకి పంట ఆరోగ్యంగా ఉండాలి అని అంటే పోషక లోపాలు సవరించుకోవాలి అని అంటే ప్రప్రథమంగా మనం వివిధ సూక్ష్మ పోషకాలు సంబంధించి మైక్రోన్యూట్రియంట్స్ పిచికారి అంటే త్రిపుల్ నైన్టీన్ అనేటువంటి మందును ఐదు గ్రాములు నుండి పది గ్రాముల వరకు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవచ్చు. లేదా మనకి మార్కెట్లో మల్టీకే అనగా పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి పొడి మందును కూడా ఐదు నుండి పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవడం ద్వారా త్వరితగతన పంటలు మళ్ళీ కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మురుగునీటిని బయటికి తీసివేసేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మనకి ఫంగిసైడ్ స్ప్రే ఏదైనా కానీ మనకి పిచికారీ చేసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి శిలీంధ్రాల వల్ల కూడా కుళ్ళు లేదా ఇతరత్ర తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తుగా మనం కార్బండజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందును రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు నివారించుకోవచ్చు. లేదా అధికంగా మనకి నష్టం కలుగజేస్తున్నటువంటి పొలాల్లో అయితే మనకి ప్రోపికోనజోల్ ఒక మిల్లీలు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా టెబుకోనజోల్ అనేటువంటి మందును కూడా మనకి ఒక మిల్లీలు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ అధిక వర్షపాతం అలాగే ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పంటల నుండి రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో వర్షాకాలం పలు పంటలు వేసి రైతులు వివిధ రకాలైనటువంటి చీడపీడలకు ఆశించి నష్టపోవడం జరుగుతుంది. దానికి గల కారణాలు ముఖ్యంగా వాతావరణంలోని గాలిలో తేమ శాతం ఎనభై కంటే ఎక్కువ ఉండడం, అట్లాగే పగటి ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ నమోదవడం, అలాగే రాత్రి ఉష్ణోగ్రతలు కూడా ఇరవై నుండి ఇరవై మూడు మధ్య ఈ దశలో నమోదవడం ప్రప్రథమంగా ఈ యొక్క వివిధ రకాలైనటువంటి చీడపీడలు ఆశించి నష్టం కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా వరిలో చూసుకున్నట్లయితే మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగులు. ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు నుండి మనకి అధిక తేమ లేదా రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉండడం మరియు వర్షపాతంతో కూడినటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఈ తెగులు ఆశిస్తుంది. ఆకులపైన పసుపు రంగు మచ్చలు ఏర్పడి వీటి చుట్టూ నీటి డాగు మచ్చలుగా మొదలై అంచుల వెంబడి అల్ల మాదిరిగా పైనుండి క్రమేపీ మట్టల వరకు వ్యాపిస్తాయి. పసుపు పచ్చని జిగురు వంటి బ్యాక్టీరియా ఎండ వేడికి గట్టిపడి చిన్న చిన్న ఉండలుగా ఏర్పడతాయి.
ఈ తెగులు వ్యాప్తి అరికట్టడానికి మనకు సున్నా పాయింట్ నాలుగు గ్రాములు అగ్రిమైసిన్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ప్లాంటోమైసిన్ లీటర్ నీటికి కలిపి ఐదు నుండి ఏడు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు వీటిని నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సుడిదోమ ఈ సెప్టెంబర్ నెలలో వారానికి ముప్పై మిల్లీలు వర్షపాతం రెండు వారాలు కురిసినట్లయితే అధిక వర్షపాతం తర్వాత అధిక తేమ మరియు రాష్ట్ర ఉష్ణోగ్రతలు మనకి ఇరవై నుండి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైనప్పుడు ఈ యొక్క వరిలో సుడిదోమ ఆశించడానికి అవకాశం ఎక్కువ ఉందని మనకు కనబడుతుంది. కాబట్టి దీని ఉధృతికి రైతులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. పిల్ల మరియు పెద్ద పురుగులు నీటి పై భాగంలో దుబ్బుల మొదళ్ళ దగ్గర నుండి రసం పీల్చడం వలన పైరు లేత పసుపు వర్ణానికి మారుతుంది. తొలి దశలో ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఎసిఫేట్ సెవెంటీ ఫైవ్ ఎస్పి లేదా మనకి ఒకటి పాయింట్ ఆరు గ్రాములు బుప్రోఫెజిన్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాములు డైనిటోఫిరాన్ లేదా సున్నా పాయింట్ ఆరు గ్రాములు పైమిట్రిజిన్ అనేటువంటి మందును పిచికారీ చేసుకొని ఈ యొక్క సుడిదోమను నివారించుకోవచ్చు. అలాగే ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనకి ట్రైఫ్లూమిజోపైరమ్ అనేటువంటి మందును కూడా మనకి సున్నా పాయింట్ నాలుగు ఎనిమిది మిల్లీలు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ యొక్క సుడిదోమ నుంచి కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల ఈ అధిక వర్షపాతం తర్వాత రకరకాల శిలీంధ్రాలు కలుగజేస్తూ మనకి ముఖ్యంగా పాంపొడ తెగులు ఆశించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ యొక్క తెగులు మనకి మబ్బులతో కూడినటువంటి వర్షం గాల్లో తేమ తొంభై శాతం కన్నా ఎక్కువగా ఉండి మనకు ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్యలో నమోదైనప్పుడు ఈ తెగులు ఖచ్చితంగా ఆశిస్తుంది. అలాగే ఆకులు తొడిమెల పైన కాండం మీద రెండు లేదా మూడు సెంటీమీటర్ల పొడవు కలిగిన దీర్ఘ వృత్తాకార మచ్చలు ఏర్పడుతూ మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోయి పాంపొడ ఆకారం పోలి ఉంటాయి. దీని నివారణకు గాను ఒక మిల్లీ ప్రోపికొనజోల్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాములు టెబుకొనజోల్ మరియు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కలిపి ఉన్న మిశ్రమ పొడి మందును రెండు పర్యాయాలు పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క తెగుల్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కంకినల్లి అధిక తేమతో పగటి ఉష్ణోగ్రతలు అనగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు నమోదవుతున్నప్పుడు ఈ పురుగు ఆశిస్తుంది. అలాగే కంకిలో గింజ నిండే దశలో ఈ పురుగులు రసం పీల్చడం వలన గింజలు పూర్తిగా నిండకుండా నల్లగా మారిపోవడం అనేది జరుగుతుంది. దీని నివారణకు మనకి ఒక మిల్లీలు స్పైరోమెసిఫిన్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకు మరియు కంకి నల్లి నుండి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రొపార్గైట్ అనేటువంటి మందును కూడా మనకి రెండు మిల్లీలు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకున్న ఈ యొక్క నల్లి బాధ నుంచి మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి మెడవిరుపు తెగులు ఆశించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి గాలిలో తేమ మనకి తొంభై శాతం కన్నా ఎక్కువ ఉండడం, అలాగే మనకు ఉష్ణోగ్రతలు ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా నమోదయ్యి ఈ తెగులు ఆశించడానికి కారణమవుతుంది. ఈ తెగులు ఆశించినట్లయితే వెన్నుల మెడపై నల్లటి మచ్చలు ఏర్పడి ఆ తర్వాత ఎండిపోవడం వలన కంకులు విరిగి వేలాడుతూ ఉంటాయి మరియు గింజలు తాలు గింజలుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క తెగులు నివారణకు గాను లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు మిల్లీలు ఐసోప్రొథియోలిన్ మందును లేదా రెండు మిల్లీలు పికాక్సిస్ట్రోబిన్ మరియు ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందును మనకి పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మెడవిరుపు తెగులు నుండి మనకి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల మనకి అక్కడక్కడ అగ్గి తెగులు ఆశించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వరి పైరు తొలి దశలో ఆకులపైన నూనెకండ ఆకారంలో కలిగి తర్వాత క్రమేపీ ఈ మచ్చలు పెద్దవై చివర్లు మొదలై మొత్తం అంచులు నల్లటి రంగులో ఉండి మధ్య భాగం బూడిద రంగు లేదా తెలుపు రంగులో ఉండి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆకులు పూర్తిగా ఎండిపోవడం, దూరం నుంచి చూసుకున్నట్లయితే మనకి పంట పొలం తగలబడినట్లుగా కనిపించడం జరుగుతుంది. ఇలా కనిపించినప్పుడు దీని నివారణకు గాను మనకి రెండు మిల్లీలు పికాక్సిస్ట్రోబిన్ మరియు ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందు లేదా ఒకటి పాయింట్ ఐదు మిల్లీలు ఐసోప్రొథెలిన్ లీటర్ నీటికి కలిపి పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క అగ్గి తెగుల నుండి కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొన్ని చోట్ల పత్తి పంటను కూడా వేయడం జరుగుతుంది. ఈ యొక్క పత్తిలో ముఖ్యంగా మనకి ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, అలాగే బ్యాక్టీరియా నల్ల మచ్చ మరియు కాయకుళ్ళు తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి గులాబీ రంగు పురుగు కూడా మనం గమనించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు చూసుకున్నట్లయితే మనకి మబ్బులతో కూడినటువంటి వర్షపు వాతావరణంలో ఈ తెగులు ఎక్కువగా సోకుతుంది. ఈ తెగులు వలన ఆకుల మీద గోధుమ రంగు మచ్చలు వలయాకారపు సుడులుగా మారి ఏర్పడుతూ ఉంటాయి. ఈ తెగులు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు తర్వాతి దశలో కాయల మీద కూడా ఈ యొక్క మచ్చలు కనబడడం జరుగుతుంది. ఈ తెగులు ఎక్కువగా గాలి ద్వారా వ్యాపిస్తుంది. కాబట్టి దీని నివారణకు గాను ఒక మిల్లీలు ప్రోపికోనజోల్ లేదా ఒక గ్రామ్ క్యాప్టన్ ప్లస్ హెగ్జాకోనజోల్ కలిపి ఉన్న మిశ్రమ మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పదిహేను రోజుల వ్యవధిలో రెండు మూడు పర్యాయాలు పిచికారీ చేసుకున్నట్లయితే మీ యొక్క ఆకుమచ్చ తెగుల నుంచి నివారించుకోవచ్చు. తరువాత మనకి బ్యాక్టీరియా నల్లమచ్చ మరియు కాయకుళ్ళు తెగులు మబ్బులతో కూడినటువంటి వాతావరణం కలిగి ఉండి ఈ యొక్క తెగులు బాగా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాక్టీరియా నల్లమచ్చ తెగులు సోకినప్పుడు ముందుగా ఆకులపై కోనాకారంలో నూనె రంగు మచ్చలు ఏర్పడి తర్వాత నల్లగా మారి మూడో దశలో ఆకుల ఈనెల ద్వారా తెగులు వ్యాప్తి నల్లగా మారుతుంది. ఈ తెగులు ఉధృతిగా ఉన్నప్పుడు కొమ్మలకు కూడా వ్యాపించి కొమ్మలు నల్లగా మారి ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆకులు పండిపోయి రాలిపోవచ్చు కూడా. అలాగే పువ్వులు కాయలు కూడా సోకినప్పుడు పరిపక్వం చెందకుండానే రాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాయకుళ్ళు తెగులు ఆశించినప్పుడు కాయలపై శిలీంధ్రాలు ఆశించి కాయలు కుళ్ళిపోతుంటాయి. కాబట్టి దీని నివారణకు గాను ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ లేదా ప్లాంటామైసిన్ మరియు ముప్పై గ్రాములు కాపర్ ఆక్సీక్లోరైడ్ అనేటువంటి మందును పది లీటర్ల నీటికి పదిహేను రోజుల వ్యవధిలో మూడు నుండి నాలుగు పర్యాయాలు పిచికారీ చేసుకోవాలి. అలాగే గులాబీ రంగు పురుగు వర్షపాతం ఇరవై మిల్లీమీటర్ల కన్నా ఎక్కువగా కురిసి గాలిలో తేమ శాతం డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఉన్నప్పుడు, అలాగే పగటి ఉష్ణోగ్రతలు కూడా ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు ఈ పురుగు ఆశించడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ పురుగు ఆశించినప్పుడు తొలి దశలో మొగ్గలు పూలు రాలిపోయి, అలాగే లేత కాయలు ఆశించినప్పుడు అవి కూడా రాలిపోయి కాయ పరిమాణం పెరగక పంట నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాయలు సరిగా పగలక ఎండిపోయి గుడ్డి కాయలుగా ఏర్పడడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ పురుగు నష్టాన్ని గుర్తించడానికి పంట పొలాల్లో గుడ్డి పూలను ఏరివేసి మనకి పెద్ద గులాబీ రంగు గొంగళి పురుగును ఏరివేసి కాయ లోపల భాగాన్ని చూసుకున్నట్లయితే మనకి గులాబీ రంగు గొంగళి పురుగును గమనించడానికి కూడా అవకాశం ఉంటుంది. నిఘాకు మనకి లింగాకర్షక బుట్టలు ఎకరానికి ఎనిమిది నుంచి పది చొప్పున అమర్చుకొని పురుగు నష్టపరిమితి స్థాయి దాటిన వెంటనే ఐదు శాతం వేపగింజల కషాయం లేదా ఐదు మిల్లీలు మనకి పదిహేను వందల పీపీఎంతో కూడినటువంటి వేప నూనెను పిచికారీ చేసుకోవాలి. అలాగే రెండు మిల్లీలు ప్రొఫినోఫాస్ అనేటువంటి మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా మనకి సున్నా పాయింట్ ఐదు గ్రాములు ఎమామిక్టిన్ బెంజోయేట్ అనేటువంటి మందును కూడా మనం ఉపయోగించి ఈ యొక్క పురుగును మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి పసుపు పంటలో చూసుకున్నట్లయితే దుంప తొలుచు ఈగ, అలాగే మనకి దుంప కుళ్ళు, అలాగే తాటాకు మచ్చ తెగులు, ఆకుమచ్చ తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దుంప తొలుచు ఈగు విషయానికి వచ్చినట్లయితే తక్కువ ఉష్ణోగ్రతలు, గాలిలో తేమ ఎక్కువ ఉండడం ఆశించడానికి తోడ్పడుతుంది. అలాగే మొవ్వు లాగితే సులభంగా ఊడి వస్తుంది. దుంపల్లో కణజాలం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. రెండు మిల్లీలు ప్రొఫినోఫాస్ ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క దుంప ఈగ నుండి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తాటాకు మచ్చ తెగులు, ఈదురు గాలులతో కూడినటువంటి వర్షాలు కురిసినప్పుడు గాలిలో ఎక్కువ తేమ, అలాగే ఉష్ణోగ్రతలు తగ్గడం ఈ తెగులు సోకడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ తెగులు సోకినప్పుడు ఆకులపై అండాకార పెద్ద పెద్ద మచ్చలు అక్కడక్కడగా ఏర్పడి మచ్చలు ముదురు గోధుమ రంగులో ఉండి మచ్చల చుట్టూ పసుపు రంగు వలయంగా ఉంటుంది. తర్వాత ఈ మచ్చలు క్రమేపీ పెద్దవై కుళ్ళిపోయి ఆ ఆకు మొత్తం వ్యాపించి ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. నివారణకు తెగులుతో మచ్చలు ఉన్న ఎండిన ఆకులు తొలగించి కాల్చి వేస్తూ ఉండాలి. వెంటనే లీటర్ నీటికి మనకి ఒక గ్రామ్ కార్బండిజిమ్ లేదా ఒక గ్రామ్ థయోఫైనైట్ మిథేల్ లేదా రెండు గ్రాములు కార్బండిజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందును పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ పిచికారీ మందులు పదిహేను రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే త్వరగా మనకి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే దుంపకుళ్ళు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎడతెరుపు లేని వర్షాలు కురిసినప్పుడు మొక్కల చుట్టూ నీరు నిలబడి ఉండడం వలన సోకుతుంది. దీని నివారణకు మూడు గ్రాముల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ మిశ్రమ మందును లీటర్ నీటికి కలిపి మొక్క మొదల్లో తడిచేటట్టుగా మనం ఈ యొక్క మిశ్రమ మందును పోసుకున్నట్లయితే ఈ యొక్క దుంపకుళ్ళు నుండి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆకుమచ్చ తెగులు గురించి చూసుకున్నట్లయితే గాలిలో ఎక్కువ తేమ కలిగి ఉష్ణోగ్రతలు తగ్గడం ఈ తెగులు సోకడానికి ఎక్కువగా అనుకూలం. ఈ యొక్క తెగులు సోకినప్పుడు మొదటగా ఆకులపై చిన్న చిన్న పసుపు రంగు మచ్చలు ఏర్పడి క్రమేపీ అవి చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలుగా మారి తెగులు తీవ్రమైతే మచ్చలు ఎక్కువై ఆకులు మాడిపోవడం జరుగుతుంది. తాటాకు మచ్చ తెగులు నివారణకు సూచించిన మందులతో పాటు లీటర్ నీటికి ఒక మిల్లీలు ప్రోపికొనజోల్ కలిపి లీటర్ నీటికి చొప్పున పదిహేను రోజుల వ్యవధిలో రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేసుకోవాల్సిందిగా రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే కంది పంటలు చూసుకున్నట్లయితే ఫైటాఫ్థెరా ఎండు తెగులు ఆశించి ఎక్కువగా నష్టం కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఐదు నుండి ఆరు రోజుల పాటు ఆకాశం మేఘామృతమై చిరుజల్లులతో అట్లాగే పగటి మరియు రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై నుండి ముప్పై సెల్సియస్ మధ్యలో నమోదైనప్పుడు ఈ తెగులు వ్యాప్తి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆకులు, కొమ్మలు మరియు కాండంపై నీటి చుక్కల మాదిరిగా ఏర్పడి తర్వాత గోధుమ రంగుకు మారుతాయి. తెగులు తీవ్రమైనచో కొమ్మలు, కాండం విరిగిపోతూ ఉంటాయి. తొలి దశలో వచ్చినప్పుడు గుంపులు గుంపులుగా మొక్కలు ఎండిపోతాయి. నివారణకు మనకి మూడు గ్రాములు మ్యాంకోజెబ్ లేదా రెండు గ్రాములు మెటలాక్సిల్ అనేటువంటి మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా తెగులు సోకిన మొక్క మరియు వాటి చుట్టూ ఉన్న మొక్కల మొదళ్ళు చుట్టూ తడిసేలా పోసుకున్నట్లయితే చాలా వరకు ఈ ఫైటాఫ్థెరా ఎండు తెగుల నుంచి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సూచించినటువంటి వివిధ సస్యరక్షణ చర్యలు పలు పంటలలో సూచించిన విధంగా పాటించినట్లయితే అధిక దిగుబడులు ఆశించడానికి అవకాశం ఉంటుందని రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వానాకాల పంటల్లో సస్యరక్షణ చర్యలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.